Yes Raja, yes Raja.
ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. ఉదయకాల సమయం దేవుని వాగ్దానం చదువుకుందాం. మలాకీ గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనము. వెండిని శోధించి నిర్మలము చేయవాడైనట్టు కూర్చుని ఉండును. ఒక వస్తువుని తీసుకున్నప్పుడు దాన్ని ఏం చేస్తాడండి? ఒక కొలిమిలో వేసి దాన్ని బాగా కాల్చి, ఎక్కువ ఉష్ణోగ్రతలో కాల్చకుండా తక్కువ ఉష్ణోగ్రతలో కూడా కాల్చకుండా దానికి సరిపడా ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి ఆ మట్టి, దానిలో ఉన్నటువంటి వ్యర్థత ఏదైతే ఉన్నదో ఆ వ్యర్థతనంతా బయటికి తీసేంత వరకు అది తను అనుకున్నటువంటి ఒక పరిపక్వత కలిగినటువంటి ఒక వస్తువుగా అది ఒక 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 లోహంగా అది మార్చబడేంత వరకు కూడా దాన్ని వేడి చేస్తాడు. అంతకంటే ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. అంటే తనకు కావలసినటువంటి వేడిని దానికి అందించేంత వరకు కూడా ఆయన కనిపెట్టుకొని దాన్ని చూస్తూనే ఉంటాడండి. మరి క్రైస్తవంలో ఉన్నటువంటి మన జీవితంలో దేవుడు కూడా ఏం చే అది ఎప్పుడైతే ఆ పరిపక్వత కలిగినటువంటి స్థితిలోకి అది వస్తుందో దాన్ని తీసి పక్కకు పెట్టి అచ్చులు పోసి దాన్ని ఒక వస్తువుగా తయారు చేయడానికి తను ఇష్టపడతాడు. మరి క్రైస్తవులుగా రక్షింపబడిన నాటి నుంచి నేటి వరకు కూడా నీ యొక్క విశ్వాసం, మనం దేవుని సన్నిధికి చేరేంత వరకు కూడా మన విశ్వాసంలో అనేకమైనటువంటి శ్రమల మధ్యలో, ఒడిదుడుకుల మధ్యలో, ఎందుకు నాకు ఇన్ని వస్తున్నాయి, ఎందుకు నేనే ఎంత కుంగిపోతున్నాను, ఎందుకు నాకు పరిస్థితులు ఈ విధంగా అనుకూలపడడం లేదు, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు, నాకే ఎందుకు ఇంత బాధలు, నేను నేనే ఎందుకు ఇంత నలిగిపోతున్నాను, నేనే ఎందుకు ఇలా ఇలా చింత చింతించాల్సి వస్తుంది, నా పరిస్థితులు ఎందుకు ఇలా మారిపోయినా బాధపడుతున్నాను. కానీ దేవుడు తన యొక్క రూపంలోనికి మార్చేంత వరకు కూడా ఒక మనుషులకి శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. శ్రమ లేని, ఇప్పుడు చూడండి, పిల్లలకి ఎంత కష్టపడి చదివినా కూడా హాల్ టికెట్ లేనిదే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాయలేరండి. ఎంత పెద్ద చదువులు చదువుకున్నట్లు ఉన్నప్పుడు కూడా, ఎంత పెద్ద చదువు ఉన్నప్పటికీ కూడా సర్టిఫికేట్ లేకుండా పోయినట్లయితే వాళ్ళ యొక్క చదువు కూడా వ్యర్థము. అలా పరిశుద్ధతలో పాలు పొందేంత వరకు కూడా యేసయ్య మా ఆయన మన మేలు కొరకే ఆయన మనల్ని ఏం చేస్తాడంటే శిక్షిస్తాడండి. కానీ మన యొక్క పరిపూర్ణతలోకి రావాలని, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలని, ఆయనున్న స్థలంలో మనం ఉండాలని, ఆయన ఇచ్చినటువంటి దీవెనలు మనం పొందుకోవాలని, ఆయన ఇస్తున్నటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలని అని ఆ యొక్క శ్రమలే. కానీ ఆ యొక్క శ్రమల వల్ల మనం ఆయనకి ఆయన ఇచ్చేటువంటి ఆయన చిత్తములో ఆయన ఏర్పాట్లో ఉన్నటువంటి అన్ని ఆశీర్వాదాలు మనం పొందుకోలేకుండా పోతున్నామేమో. కానీ కానీ ఆయన శిక్షించినటువంటి శిక్షను బట్టి మనము మనం మేలు కొరకే కానీ ఆయన శిక్షించేది, ఆయన తన పరిశుద్ధతలో మనం పాలు పొందవాలని శిక్షిస్తున్నాడే కానీ, ఆయన ఆశీర్వాదాలకు మనం వారసులుగా ఉండాలని శిక్షిస్తున్నాడే కానీ, ఆయన మనం మరణించేంతగా శిక్షించేటువంటి గొప్ప అంతటి దేవుడు మాత్రం కానే కాదండి. ఖచ్చితంగా ఆయన యొక్క రూపులోకి మనం తెచ్చుకోవడానికి ఈ శ్రమ, ఈ నింద, ఈ అవమానం, ఈ దుఃఖం అన్న విషయాన్ని ఉదయకాలసను గుర్తుపెట్టుకున్నట్టయితే దేవుడు కొద్ది మాటలు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.